రాజకీయ ప్రకంపనలు రేపుతున్న ఫైల్స్ దగ్ధం ఇష్యూ తెరపైకి ఎన్నో సందేహాలు. ఫైల్స్ ను ఎవరు తగలబెడుతున్నారు? ఎందుకు తగలబెడుతున్నారు? ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైల్స్ దగ్ధం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కామన్ అయిపోయింది. vijayawada లోని గనుల శాఖ ఆఫీస్లో ఫైల్స్, హార్డ్ డిస్క్లను తగలబెట్టడంతో మొదలైన దమనకాండ గుంటూరు మీదుగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం, తిరుమల tirupati దేవస్థానం ఇంజనీరింగ్ ఆఫీస్ నుండి యూటర్న్ తీసుకొని పోలవరం ప్రాజెక్ట్ ఆఫీస్ వరకు వచ్చి చేరింది. అసలు ఈ ఫైల్స్ అన్ని ఇప్పుడే ఎందుకు దగ్ధమవుతున్నాయి? ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయిస్తున్నారు? దీని వెనుకుంది వాళ్లేనా? ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నేతలు అక్రమాలు, అవినీతికి పాల్పడాలంటే ఉన్నతాధికారులు, ఉద్యోగుల భాగస్వామ్యం లేకుండా సాధ్యం కాదు. గత ప్రభుత్వ కాలంలో జీవోలు వెబ్సైట్లో పెట్టలేదు, అంతా రహస్యమే. అక్రమాలు, అవినీతికి ఆధారాలు దొరికితే వాటికి పాల్పడిన రాజకీయ రాబందులతో పాటు వాటిలో భాగస్వాములైన అవినీతి అధికారులు, ఉద్యోగులు కూడా దొరికిపోతారు. కాబట్టి తమని తాము రక్షించుకోవటానికి, అవినీతి రాజకీయ రాబందులను కాపాడటానికి ప్రభుత్వ కార్యాలయాల్లోని ఫైల్స్ తగలబెట్టే దుశ్చర్యలకు బరితెగించి పూనుకున్నారని స్పష్టమవుతుంది. ఒకటి రెండైతే ప్రమాదవశాత్తు అనుకోవచ్చు. ఫైల్స్ తగలబెట్టే పరంపర రాష్ట్రంలో కొనసాగుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున కొత్త ప్రభుత్వం ఏర్పడింది. జూలై మొదటి వారంలోనే vijayawada లోని గనుల శాఖ ఆఫీస్లో ఫైల్స్, హార్డ్ డిస్క్లను తగలబెట్టడంతో మొదలైన దహనకాండ గుంటూరు మీదుగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం, తిరుమల tirupati దేవస్థానం ఇంజనీరింగ్ ఆఫీస్, అక్కడి నుంచి పోలవరం ప్రాజెక్ట్ ఆఫీస్ ఇలా సాగుతూనే ఉంది. మదనపల్లి ఘటనను విద్యుత్ ప్రమాదంగా చిత్రీకరించారు. vijayawada లో చెత్తను కాల్చేశామన్నారు. tirupati లో ఇంకేదో కారణం చెప్పారు. ఇక తాజాగా పోలవరం ఆఫీస్లోని పనికిరాని జిరాక్స్ కాగితాలను తగలబెట్టారట. ఆ జిరాక్స్ కాపీలు ఎవరివి, ఎందుకిచ్చారు? వాటిపై దరఖాస్తుదారుల సంతకాలు, అధికారుల సంతకాలు లేదా రిమార్క్స్ ఉన్నాయా లేదా? వాటిని కాల్చటానికి ఎవరు అనుమతిచ్చారు? పోలవరం ప్రధాన ఎడమ కాలువ పనుల కోసం చేపట్టిన భూసేకరణ చెల్లింపులో భారీ స్కామ్ జరిగినట్టు ఆరోపణలున్నాయి. మొత్తం పంతొమ్మిది కోట్ల దాకా మింగేశారని చెబుతున్నారు. తాజాగా దహనమైంది ఆ ప్రధాన ఎడమ కాలువ భూసేకరణ కార్యాలయంలోని ఫైళ్లే అవటం కలకలం రేపుతోంది. సమాచారం తెలిసి మీడియా ప్రతినిధులు అక్కడికి వెళ్లటంతో సగం కాలిన ఫైళ్లను, పత్రాలను అక్కడి అధికారులు లోపలికి తీసుకుని వెళ్లి దాచేయటం మరింత అనుమానాలకు బలం చేకూరుస్తుంది.
ఒక ఆఫీస్లో ఫైల్స్ తగలబెడితే సంబంధిత శాఖకు చెందిన మరొక ఆఫీస్లో ఫైల్స్ కొన్నైనా ఉంటాయి కదా. క్షేత్రస్థాయిలో ప్రజల నుండి వాస్తవాలను తెలుసుకోవచ్చు, ఆధారాలను సేకరించవచ్చు. గత ప్రభుత్వ కాలంలో అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించటానికి కూటమి ప్రభుత్వం చర్యలను వేగవంతం చేయాలి. ఇప్పటి వరకు తగలబెట్టిన ఘటనలపై తక్షణం సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో విచారణ కమిషన్ను ఏర్పాటు చేయాలి. ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా ఫైల్స్ తగలబడితే ఆ ఆఫీస్ ఉన్నతాధికారిని బాధ్యుడిగా చేసి శిక్షించాలి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యాలయాల్లో వరుసగా ఫైళ్లు తగలబడుతుండటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గత ఐదేళ్లలో వైసీపీ నేతలతో అంటగాకిన ప్రభుత్వ సిబ్బంది అప్పటి అవినీతి భాగోతాలు తమ మెడకు చుట్టుకోకుండా ఉండటానికే ఈ తతంగాలకి పాల్పడుతున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.